Doctor rice sugar free rice ల ల ల ల ల ల. డాక్టర్ రైస్ డయాబెటిక్ రైస్ ని తినండి.
నమస్కారం. జై హింద్, జై జవాన్, జై కిసాన్. నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీలో డ్యూటీ చేస్తున్నాను ప్రస్తుతానికి. మా విలేజ్ వచ్చేసి చౌదర్పల్లి, మండలం అక్బర్పేట్, భూంపల్లి, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, స్టేట్ తెలంగాణ. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. మా ఫ్యామిలీ మెంబర్ మా అమ్మ నాన్నని ఇంటి దగ్గర బెదిరింపులకు గురి చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు వీఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మేము ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము, ఏం ఫలితం లేకుండా పోయింది. ప్లస్ ఆర్డీఓ గారి దగ్గరికి కూడా వెళ్ళాము. ఆర్డీఓ గారు కూడా మాకేం వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్లస్ కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాము. కలెక్టర్ గారు కూడా ఏం స్పందించడం లేదు. దయచేసి ఈ విషయాన్ని సీఎం దగ్గరికి చేర్చాలని మీ అందరినీ కోరుచున్నాం. ఈ వీడియోను ఎంత మందికి షేర్ చేసేంత వీలైనంత త్వరగా షేర్ చేయండి ప్లీజ్. మా ఫ్యామిలీ మెంబరు కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. దయచేసి మమ్మల్ని ఆదుకోగలరని నా యొక్క మనవి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
మారుమూల గ్రామీణ ప్రాంతం నుండి దేశ సరిహద్దుల్లో సేవ చేస్తున్నటువంటి ఒక బూరు రామస్వామి భూమి కబ్జా జరిగిందంటూ ఇప్పటికే ఒక సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఆ వీడియో ఒక ముఖ్యమంత్రి వరకు చేరాలని చెప్పి పెట్టినటువంటి వీడియో ప్రతి ఒక్క అధికారికి చేరాలి. ఖచ్చితంగా నా భూమి కబ్జాకు గురైందని చెప్పి ఇప్పటికే ఒక సోషల్ మీడియా వస్తున్న వార్తలకు సంబంధించి ఇప్పటికే తన గ్రామం వద్ద వచ్చి ప్రస్తుతం మనం ఉన్నాం. తన తల్లిదండ్రులు ఉన్నటువంటి బూరు శాంతమ్మ, వెంకటయ్యకు సంబంధించిన ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు రామస్వామి, చిన్న కుమారుడు చందు. అంటే వీరికి సంబంధించిన భూమి గతంలో నాలుగు వందల ఆరు సర్వే నెంబర్లో మూడు ఎకరాల తొమ్మిది గుంటలు ఉంది. కానీ ప్రస్తుతం బూరు రామస్వామికి సంబంధించింది ఎకరం పదహారు గుంటలు కూడా ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ యొక్క భూమికి సంబంధించి ఇటు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి అక్బర్పేట భూంపల్లి మండలం సంబంధించి చౌదర్పల్లి గ్రామంలో ప్రస్తుతం ఉన్నాం. ఇదే భూమిని కబ్జా చేశారు. గతంలో కూడా వీఆర్ఓగా విధులు నిర్వహించినటువంటి రమేష్ కుటుంబ సభ్యులకు ఈ భూమిని కూడా ఆ యొక్క రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి ఉంది. వారు గత ము గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ భూమిని యొక్క వీరి యొక్క ఆధ్వర్యంలో ఉన్నది. ఇప్పటి వరకు కూడా వారు కాస్తు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. కానీ గత ఆరు సంవత్సరాలుగా ఉన్నత అధికారుల చుట్టూ ఇటు ఆర్డీఓ కావచ్చు, ఇటు కలెక్టర్ కావచ్చు, సంబంధిత ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా ఈ యొక్క భూమి కబ్జాకు గురైంది, ఎవరు కూడా పట్టించుకోవడం లేదని చెప్పి వాపోతున్న పరిస్థితి. ఈరోజు ఉదయం ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ నుంచి యుద్ధంలో ఒక సైనికునిగా దేశ సరిహద్దుల్లో దేశం కోసం ఆర్నిశలు కష్టపడుతున్నటువంటి రామస్వామి వీడియో వైరల్ కావడంతో తల్లిదండ్రులు కూడా తల్లడిల్లుతున్న పరిస్థితి. ఎందుకంటే నా కుమారుడు నెల రోజుల పాటు కూడా ఫోన్ చేయని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈరోజు ఫోన్ చేసి ఇటువంటి వీడియోను విడుదల చేసిన తర్వాత ఎట్లా ఉన్నారు, మా అమ్మా నాన్న ఎట్లున్నారు, నా భూమి ఎక్కడ పోయిందని చెప్పి తన యొక్క వీడియో ముఖ్యమంత్రి వరకు చేరాలని చెప్పి ప్రధానంగా వైరల్ అవుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఒక rtv బృందం కూడా ఆ యొక్క గ్రామానికి చేరుకున్న పరిస్థితి. దానికి సంబంధించి తల్లిదండ్రులు వెంకటయ్య, శాంతమ్మ ఉన్నారు. చెప్పండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు, ఏమైంది అసలు?
ఏం తిరగబట్టి మన ఈ రైతు బంధు నుంచి తిరుగుతున్నాం సార్. మేము తిరిగినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. తిరుగుతున్నాము, ఇటు పోతే ఇటు ఎంఆర్ఓ దగ్గరికి పోతున్నాం, కలెక్టర్ దగ్గరికి పోయినాము, మన కమిషనర్ సార్ దగ్గరికి పోయినాము, పోలీస్ స్టేషన్కి పోతున్నాము, ఎటు పోయినాము పట్టించుకుంటలేరు. ఏమంటారు అంటే మేము వాళ్ళ వాళ్ళు చేసుకోరు, వాళ్ళ వాళ్ళు అంటారు. మేము కొన్నాం వేరే వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉంటుంది, కానీ మేము వేరే దగ్గర కొన్నామని మేము అంటున్నాం. అయినా మరి మాకు సంబంధం లేదు, ఏమన్నా చేసుకోవాలి. వీళ్ళందరూ తోలుకొని పోతే ఆర్టీఓ ఆఫీసులకు పోతే ఆయన ఏమంటాడు, మీకు అంత బాధ అనిపిస్తారే, మనిషికి రెండు గుంటలు చేసిర్రా, మీరు ఎందుకు బాధపడుతుర్రా, వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, మనిషికి ఒక గుంటలు రెండు గుంటలు చేస్తే ఆయన నిండితే ఆ జాగా ఏడ చేసి మన సార్ ఒక్కదారి ఉందా, మాది ఆడుంది ఏడుందా అంటే అవు చేసేయాలి, మరి మీరు మీకెందుకు బాధ, వాళ్ళ జాగా వాళ్ళు చేసుకోరు అంటుండు.
ఓకే, అంటే ఈ భూమికి సంబంధించి ఎవరు కబ్జా చేశారు అనుకుంటున్నారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఇక్కడ?
రమేష్ చేసుకుండు, ఆయన ఈఆర్ఓ, ఆ ఎంఆర్ఓ కలిసి ఈఆర్ఓ కలిసి చేసిర్రు. అది ఈ సర్వే నెంబర్ ఒక్కటే కాబట్టి వాళ్ళ జాగా మా జాగా ఒక్కటే కాబట్టి ఆ సర్వే నెంబర్ వాళ్ళకు రూట్లు తెలుసు కాబట్టి ఆయన ఎక్కించుకుండు. మేము రైతు బంధు వస్తలేదు మరి మాకు పడుతుంది అని పోతే మీకు జాగా ఎక్కడ లేదు, వాళ్ళు ఎక్కించుకోరు, మనిషి కింద చేసుకోరు అని చెప్పారు సార్. చెప్తే మేము సపరేట్గా మరి వచ్చినాం. వచ్చిగా తిరుగుతున్నాం, తిరిగితే పట్టించుకోవట్లేదు.
ఓకే, అంటే ఎన్ని గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎంత సర్వే నంబర్లో ఉంది అది?
ఎకరా పదహారు గుంటలు, ఎకరా పదహారు గుంటలు చేసుకోరు, మీకు ఆడ ఎకరా పదహారు గుంటలు లేదు, గుంట లేదు, ఆడ మొత్తం పోయింది, ఆ జాగా వాళ్ళ వాళ్ళు చేసుకోరు అని చెప్పారు. చెప్తే గట్టెట్టుంటుంది, మేము అది ఏడికి పోయినా ఎవరు పట్టించుకోవట్లేరు.
అంటే దీనికి సంబంధించి ఒక ఐదుగురు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా నాలుగు నాలుగు గుంటలు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏమంటున్నారు మరి అధికారులు చుట్టూ తిరుగుతుంటే ఏం చెప్తున్నారు, మరి ఎప్పుడు తిరుగుతున్నారు, ఎప్పుడు తిరుగుతున్నారు ఆ విషయంలో?
వాళ్ళు ఏం చెప్తలేరు, ఎప్పుడు తిరిగినా వాళ్ళు ఏం చెప్తలేరు మాకు. వాళ్ళ జాగా వాళ్ళు చేసుకుని అంటారు, వీళ్ళేమో మనిషికి నాలుగు గుంటలు ఐదు గుంటలు ఎక్కించుకోరు, ఇయరో ఎక్కించుకోలే. వీళ్ళు అందరూ ఆ నాలుగు వందల పంట ఎక్కించిండు, గతం పక్క జరిగిండు.
ఇది పరిస్థితి. తల్లి ఉంది, అమ్మ చెప్పండి, అంటే రామస్వామి ఎప్పుడు ఫోన్ చేసిండు, ఎప్పుడు మీతో మాట్లాడిండు, ఏం చెప్పిండు అమ్మ?
పొద్దున ఇవాళ పొద్దున చెప్పిండు, అమ్మ జాగా గిట్ల మన గిట్ల అయ్యే పరిస్థితి, నా పరిస్థితి గట్టున్నది, నాకు గిట్లున్నది, మా జాగా చేసుకుండ్రి, మరి పుస్తే పుస్తల కాడికి వెళ్ళి అమ్ముకుంటుమి ఎట్లరా మరి అంటే ఫోన్ చేసి ఇలా పొద్దుగల చెప్పిండు, అమ్మ నేను పంపుతున్నా, మరి నేను ఎక్కడ ఉన్నా మరి ఎట్టుంటున్నామో అని ఫోన్ చేసిండు. ఇలా సుక్క వెంకటే, సుక్క రమేషు చేసిండు, నరేషు, అవి అది గౌరయ్య, రవి వీళ్ళందరూ మా జాగా చేసుకున్నారు. మాకు తెలియని తెలియదు. ఈయన మస్కట్టు పోయిండు, చిన్న పిల్లలు చిన్నాడు, నా కొడుకు అక్కడ జాబ్ చేయవా, ఎవరు చేసిర్రో ఏమో రైతు బంధు పడతలేదు అని అందరూ అంటే మేము అప్పుడు చూసినాం, చేపించుకున్నారు. వాళ్ళ తండ్రి పంటికి వెళ్ళి తల్లికి తల్లికి వచ్చింది, తల్లికి వెళ్ళి వాళ్ళకి చేసి ఇచ్చిండు రమేషు. ఇయరో రమేషు చింతమడకలు ఉన్నప్పుడు చేసిండు, కేసీఆర్ అప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు చేసిండు.
ఓకే, అంటే ఈరోజు ఎన్ని గంటలకు రామస్వామి మీతో ఫోన్ మాట్లాడి?
వాళ్ళ తండ్రి
ఈరోజు
తొమ్మిదింటికి తొమ్మిది గంటలకు మాట్లాడిండు చేసి ఇలా తొమ్మిదింటికి నెల రోజులు ఫోన్ చేస్తూనే మేము ఏడుతున్నాం. ఒక ఆయన చచ్చిపోయింది కదా అక్కడ, చచ్చిపోతే మేము ఏడుతూనే ఉన్నాం, బాధ అనిపిస్తుంది మాకు, పిల్లలు అయిన పెళ్ళ మాయే అక్కడ ఉన్నారని ఏడుతున్నాం మేము. ఇక్కడ ఏడ్చుకుంటూనే మాట్లాడిన పొద్దుగాల కూడా మాట్లాడిండు.
మాట్లాడి జమ్మూ కాశ్మీర్లో ఉన్నామ్మా నేను, మీరు జాగా ఎట్లన్నా మరి నేను పంపుతున్నాను పంపిండి. అలా డ్రెస్ మీదనే ఉన్నాడు, డ్రెస్ మీద ఉండే పంపిండి ఇక్కడ. అదే బాధలు మాకు. పుస్తకాడికి అమ్ముకున్నాం, పై మీదకి నగలు అమ్ముకున్నాం, తిరిగిన ఎవడు పట్టించుకోలేవు. ఊళ్ళో వాళ్ళు చెప్పినా ఇనలేడు, పిలిపించిన సర్పంచ్ పిలిపించినా ఇనలేడు. ఇంత పోరల కాడికి చెప్పారు వాళ్ళ జాగా వీళ్ళు ఎట్లా చేసుకున్నారని. మొత్తం నిర్లక్ష్యంగానే ఉన్నారు వాళ్ళు.
అంటే సంబంధిత ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఏం చెప్తున్నారమ్మా వాళ్ళు అడిగితే?
అందరి దగ్గరికి ఏం చెప్తలేరు. అవుతుందమ్మా ఏమి మీరు అవుతుందమ్మా, వాళ్ళు చేయించుకున్నారు వాళ్ళదే కావచ్చు అని వాళ్ళు అంటారు. ఏం లంచాలు పోస్తుర్రో వాళ్ళు, లంచాలు పోసి పెట్టుకునే కదా, రికార్డు లేకుండా చేసేసిండు. అందులో దుబ్బాకలో పోతే మొత్తం తీసేసిండ్రు.
ఆ కమ్మ కమ్మ వేరే తీసిర్రు,
మాకు ఆధారం లేకుండా చేసిండ్రు. ఒక మాకు ఉన్నాయి దొరికింది ఒకటి, మా నాయన దాచిపెట్టిండు, అది ఒకటి దొరికింది మాకు ఇంట్లో కాగితం, అది దొరికింది. ఇక దాన్ని పట్టుకుంటే ఎవడు ఏం చేస్తాడు, బుక్కులు ఎక్కించుకుంటారు, వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు అంటారు. ఇక తిరుగుతా ఉన్నాం ఇప్పుడు నాలుగైదు ఏళ్ళు అవుతుంది తిరగబట్టి మేము. జాబ జాగ కావాలి, మా జాగ కావాలి, మా జాగ మాకు కావాలి. హనుమాన్లు ఉన్నాయి, ఇంట్లో చెట్లు పెట్టుకున్నాం, చింత చెట్లు వేసింది, అన్నీ లేచినాయి.
ఆయన ఈ ఊరు కాదు ఈ ఊరు కాదు అంటుండు.
ఎప్పుడు రాలేడు ఇక్కడ ఆయన. ఈ జాగ మాదని ఇంట్లోకి రాలే, మేము దున్నుకుంటున్నాం. మేమే ముప్పై ఐదు ఏళ్ళ నుంచి మేమే దున్నుకుంటున్నాం, కబ్జాలో మేమే ఉన్నాం, మేము ఇక్కడ మేమే దున్నుకుంటున్నాం. ఇక.
అంటే ఇది పరిస్థితి. దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి రామస్వామి నాకేమవుతుందో తెలియని పరిస్థితి కాబట్టి నా భూమిని నేను కాపాడుకోవాలని చెప్పి ఈరోజు ఉదయం ఒక వీడియోని కూడా బయటికి తీసుకున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి కూడా తెలియాలని చెప్పి చెప్పిన పరిస్థితి కూడా, తన కన్న తల్లి కూడా శ్యామవ్వ కూడా కంటతడి పెడుతున్న పరిస్థితి. దానికి సంబంధించి తమ్ముడు చందు ఉన్నాడు. చందు చెప్పండి, అంటే ఏం చెప్తావు ఈ విషయంలో?
ఏం చెప్తా అంటే మా జాగా మాకు తిరిగి రావాలని, మాది మాకు చేసేయాలని కోరుతున్నాను అంతే, విజ్ఞప్తి చేస్తున్నాను నేను అంతే.
అంటే ఇప్పటి వరకు మీ అమ్మను మీ నాన్నని తీసుకొని అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, ఏం చెప్తున్నారు అధికారులు నీతోని?
ఏం చెప్తున్నారు అంటే అది ఆల్రెడీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది, దానికి మీరు ఏం చేయలేరు, ఏదంటే విలేజ్లో మాట్లాడుకోండి. విలేజ్లో మాట్లాడితే వాళ్ళు ఎవ్వరు కూడా రెస్పాన్స్ ఇస్తలే. Just phone call phone call అది మాది జాగా మేమెందుకు వస్తామని అంటున్నారు అంతే. కలెక్టర్ దగ్గరికి పోయినా కలెక్టర్ నుంచి నో రెస్పాన్స్, ఆర్డీఓ దగ్గరకు పోతే ఆర్డీఓ రెస్పాన్స్, వాళ్ళకే సపోర్ట్, ఫుల్ సపోర్ట్. మాకు ఒక్క ఒక్క వన్ పర్సెంట్ కూడా సపోర్ట్ లేడు మాకు. ఇక మొత్తం వాళ్ళకి వ్యతిరేకంగా, మాకే వ్యతిరేకంగా ఉన్నాడు ఆర్డీఓ. ఎంఆర్ఓ దగ్గరకు పోతే మీరు ఆర్డీఓ దగ్గరకు అంటాడు, ఆర్డీఓ అడిగితే ఎంఆర్ఓ దగ్గరకు అంటాడు. అటు ఇటు రోజు తిరుగుడే తిరుగుడు ఇక మాది.
అంటే మీ అన్న మార్నింగ్ ఫోన్ చేసిన అని చెప్తున్నారు, నీతో ఏం మాట్లాడిండు, ఏం చెప్పాడు?
అన్న అంటే అన్న నేను సోషల్ మీడియాలో పెట్టినరా వీడియో, ఇట్లా అయితే రెస్పాన్స్ కాదు, మరి నేను జమ్మూ కాశ్మీర్లో ఉన్నా, నాకేమయ్యేది తెలియదు, ఛాన్స్ బై మిస్ నాకు ఏమయ్యేది పరిస్థితి లేదు, నేను వీడియో పెట్టినా ఇక మీదే బాధ్యత అని చెప్పేసి పెట్టిండు.
గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి సంబంధించి కూడా అంటే భూమిని పద్నాలుగు గుంటల భూమిని పద్నాలుగు ఎకరాలుగా చేసినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు కూడా గతంలో చెప్పినారు, అంటే ఏం చెప్తావు ఆ విషయంలో? కేసీఆర్ సంబంధించిన భూమిని కూడా వీఆర్ఓకి సంబంధించిన రమేష్ రిజిస్ట్రేషన్ చేయించినాడని చెప్పి తెలుస్తుంది. ఆ విషయంలో ఏం చెప్తారు మీరు?
కేసీఆర్ ఉన్న కేసీఆర్ ఉన్న ప్రభుత్వం అప్పుడు విఆర్ఓ విఆర్ఓ రమేష్ ఉండే, మా చింతమడక గ్రామంలో విఆర్ఓగా చేస్తుండు. ఆ వ్యక్తి ఏం చేశాడంటే కేసీఆర్ కేసీఆర్ విషయంలో పద్నాలుగు గుంటల భూమి ఉంటే కేసీఆర్కు వేరే ప్రజలది పద్నాలుగు ఎకరాల భూమి ఎక్కించిండు అప్పుడు కేసీఆర్ ఉన్న ప్రభుత్వంలో.
అంటే ఇదే సంబంధించిన భూమికి సంబంధించిన విఆర్ఓ రమేష్ ఈ భూమిని కూడా ఎకరం పదహారు గుంటలు కూడా భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి ఉంది. గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చింతమడకలో ఉన్నటువంటి పద్నాలుగు గుంటల భూమిని పద్నాలుగు ఎకరాలుగా రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితి ఉంది. అదే విషయాన్ని కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ప్రస్తావించిన పరిస్థితులు మనం కూడా గతంలో చూసాం. దీనికి సంబంధించి ఈ అనామకులైనటువంటి ఒక ఆర్మీ కుటుంబ సభ్యులు కూడా ఇటువంటి పరిస్థితులను చూస్తుంటే అందరినీ కలిసివేసే విధంగా చూ ఉంటుంది. కాబట్టి జిల్లా యంత్రాంగం ఇప్పుడైనా స్పందించి వీరికి న్యాయం చేసేంత వరకు కూడా వేచి చూద్దాం. చెప్పండి, ఈ జాగా విషయంలో మీకు కూడా పూర్తిగా అవగాహన ఉంటే తెలిసింది, ఏం చెప్తారు ఇటువంటి విషయంలో అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు అనుకుంటున్నారు, మీరేం చెప్తారు ఆ విషయంలో?
ఇప్పుడు గత యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు వాళ్ళు కలిసి కొన్నారు జాగ. ఇది ఒకటే సర్వే నెంబర్. కొన్నప్పుడు వీళ్ళ జాగా వీళ్ళకు, వాళ్ళ జాగా వాళ్ళకి ఎక్కించుకుంటే లొల్లే ఉండేది కాదు. వాళ్ళు ఏర్పడకుండా వాళ్ళు ఏ ప్రయత్నం చేసుకున్నా వాళ్ళ పేరు వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు. మేము కూడా ఊళ్ళో పిలిచి అడిగినాం, సరే వాళ్ళ వాళ్ళకి ఏం చేసింది, ఎందుకు లొల్లు, ఎందుకు లోకం, ఎందుకు వాళ్ళ జాల వాళ్ళని అడిగితే లేదు లేదు మాది మా పూర్వీకుల నుంచి మాకు వచ్చింది, మేము చేసేయమని మాట్లాడారు. మేమేం చెప్పినా పూర్వీకులు వచ్చింది కాదు, కొన్నది. పూర్వీకుల వాళ్ళ పద్మశాల జాగా కాబట్టి అందరూ ఉన్నారు, అలా మీ నాన్న సంతకం కూడా ఉన్నది వీళ్ళు కొన్నప్పుడు. వాస్తవానికి వాళ్ళదే కాబట్టి వాళ్ళు చేసేయాలని అడిగాం. రెస్పాండ్ కాలేదు, సర్పంచ్ దగ్గర కాలేదు. ఇక మేము కలెక్టర్ దగ్గరికి ఆర్డీఓ దగ్గర తిరిగినాం. ఆర్డీఓ దగ్గరికి పోతే ఏమనంటే సరే ఇలా పరిస్థితి అంటే ఆయన ఏమంటాడు, మీరు ఎందుకు వచ్చినా ఎంతమంది మంచి రెండు గుంటలు చేసి ఇప్పుడు ఆయనకు అట్లా ఇస్తాం సార్, మేము మా జాగాలు మేము ఇక్కడికి వచ్చినామా, వాళ్ళ జాగాలు కావాలంటున్నాం అంతే. జాగా వాళ్ళు ఉన్నది కానీ పట్టా వాళ్ళ మీద ఉన్నది, పట్టా వాళ్ళ పట్టా వాళ్ళకి ఇచ్చే తోడు చెప్పా, లేదు లేదు నాకు సంబంధం లేదు, పట్టా అయింది వాళ్ళకి వాళ్ళకే రిప్రజెంట్ ఉంటుంది అంటాడు. ఏమన్నా లొల్లి పెడతారు అంటాడు, మేము మమ్మల్ని తీస్తామంటాడు. ఆడిపోతే ఈ తహసీల్దార్ నెంబర్ తిన్నాం, పోలీస్ నెంబర్ తిన్నాం, ఎంత తిన్నా వాళ్ళు ఏ ఏడేసిన కొంగటి గానే ఉన్నది.
ఓకే, అంటే గ్రామీణ ప్రాంతంలో తరచుగా ఇటువంటి సవరణలు జరుగుతూనే ఉంటాయి.
ఇప్పటికి కూడా
మరి అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు మీరు పోతే?
పోతే కదా అంటారు. మేము కోర్టు ద్వారా కూడా పోయినాం, కోర్టులో వేస్తే కూడా మీకే అయిద్దని చెప్తున్నారు. ఇక ఎంతగానో పోతాం సార్, కనీసం సంవత్సరం రెండు సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాం, తిరిగి దమ్ముకొచ్చింది. ఇక అధికారుల తరపున కంటే అంటారు వాళ్ళకు ఉన్నది పట్టా, మీకు లేదు, చాలా కాగితం ఉన్నది. మా కొన్న కాగితాల కాంచి వాళ్ళు ఎవరైతే అమ్మిరో వాళ్ళ కాగితాల కాంచి మా దగ్గర ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నది. చేసిమంటున్నాం, ఇప్పుడు కూడా చేసిమంటున్నాం అంతే. జాగా వాళ్ళు గుంజుకోపోలే కానీ పట్టా వాళ్ళ మీద ఉన్నది. మా రైతు బంధు పడతలేదు, ఏదన్నా లోన్ తీసుకుందామంటే అయితలేదు, దాని గురించి మా ఇబ్బంది. వాళ్ళు చేసి మీరా అంటారు, పోలీసులు పోయినా అందరూ పోయినాం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా ముందుకు వచ్చి మా జాగా మా చేసిస్తే మాకు లేదు. చేసేకపోయినా మాత్రం ఏడు గంట గడిచి.
అంటే మీరు చెప్పండి, మీరు కూడా మీకు బంధువులు అవుతారు, ఏం చెప్తారు ఆ విషయంలో, మీరేం చెప్తారు?
మేము కూడా గత ఇరవై ముప్పై మూడు సంవత్సరం ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇది మేము కూడా మేము ఇక్కడ మా పక్క విలే పక్కనే ఒక ఎకరా మాకు ఉన్నది. దాని వలన మేము మేము కూడా అమ్మాము వీళ్ళకి. మా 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 పెద్ద నాయన అతడు, మేము అమ్మాము. అది ఇది అంతా వాళ్ళు ఒక అదే చేసుకొని వాళ్ళ పొంట రిజిస్ట్రేషన్ చేయించుకుర్రు వాళ్ళు. అది ఎందుకంటే ముందు ఫస్ట్ వాళ్ళ పొంటనే ఉంది, తర్వాత ఒకరికి అమ్ముకుర్రు, వాళ్ళకి వెళ్ళక వేరే వాళ్ళకి అమ్ముకుర్రు. ఏం అమ్ముకున్నాక ఏమైంది, వీళ్ళు కబ్జాలా ఉన్నారు. కానీ ఏమైంది, వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోలే. వాళ్ళు ఏం చేసారంటే దీన్ని మధ్యలో రమేష్ అనే వీర ఈఆర్ఓ వచ్చిండు, అతడు ఆ ఏం చేసిండో దాన్ని మళ్ళీ దాన్ని తిరిగేసి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అట్లా. అంతేగాని ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు ఇది కబ్జాలో వీళ్ళే ఉన్నారు. మేము అంతా తిరిగినా, ఆ పోలీస్ స్టేషన్ పోయినా, ఎంఆర్ఓ పోయినా, మీరు ఏం చేసి రెండు రోజులు ఇల్లు ఏం చేసినంటే వాళ్ళు ఆయన దుబాయ్ పోయిండు. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు అట్నే చేయించుకోవాలి. ఏమన్నా ఏమన్నా డాక్యుమెంట్ ఏంది, కొన్న డాక్యుమెంట్ ఉంది అంతే. అట్లా అంతే.
అంటే ఇది పరిస్థితి. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఉన్నారు. చెప్పండి బాప, అంటే ఇప్పుడు చూస్తున్నాం వీళ్ళ పరిస్థితి చూస్తుంటే ఎకరం పదహారు గుంటలు కూడా కబ్జాకు గురైంది, అంటే వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నా చెప్తుండ్రు. అంటే గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు మీరు ఏం చెప్తున్నారు? ఈ భూమికి సంబంధించి ఎవరిది అనుకుంటున్నారు? ఏం చెప్తారు మీరు ఆ విషయంలో?
ఇప్పుడు ఇంచుమించు నేను డెబ్బై సంవత్సరాలు అయితే పక్కనే మా భూమి. అప్పుడు నాలుగు వందల ఆరు సర్వే నెంబర్ ఇది. ఈ రెండు భాగాలు చిన్నప్పటి నుంచి వాళ్ళ నేను చూడబట్టిన నుంచి డెబ్బై నేను పది పన్నెండు ఏళ్ళ పిల్లగానప్పటి నుంచి ఎడ్లు కాసుకుంటా ఇదే ఏరియాకుంటా. వీళ్ళు ఈ కబ్జాలకు వచ్చి ఈ సుఖ సత్యాలు అనేటోళ్ళు ఈ జాగా కబ్జాకు రాలే, ఏ దానికి రాలే. వాళ్ళ చాలోళ్ళకు ఉండే ఇది. చాలోళ్ళు వీళ్ళకి అమ్ము వేరే వాళ్ళకి అమ్ముకున్నారు, వేరే వాళ్ళు వీళ్ళకి అమ్ముకున్నారు. ఈ డెబ్బై ఏళ్ళ నుంచి కూడా నా అనుభవంలో వీళ్ళు వాళ్ళు కబ్జాలకు లేరు, ఎటువంటి కాస్తులు లేరు. చాలోళ్ళు కుర్మలకు అమ్ముకున్నారు, కుర్మలకు కుర్మలు వీళ్ళకి అమ్ముకున్నారు. ఆనాటి నుంచి డెబ్బై ఏళ్ళ నుంచి ఇప్పుడు మళ్ళీ వీళ్ళు కొని కూడా ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ళ వీళ్ళే కబ్జాలు ఉన్నారు.
అంటే గ్రామంలో పెద్ద మనుషుల సమక్షంలో చాలాసార్లు మాట్లాడుతుంటారు, అంటే మీరు చెప్పినా కూడా వాళ్ళు వినడం లేదా? మరి ఏం చెప్తారు?
వినడం లేదు, ఇంటలేరు వాళ్ళు. పిలిచి అడిగినా కానీ సర్పంచ్ దగ్గర పిలిచిండ్రు, పెద్ద మనుషుల దగ్గర పిలిచిండ్రు, మా పొంటు నాది వచ్చింది, మీరేం చేసుకుంటారో చేసుకోండి.
అంటే ఇదే విషయంపై పోలీసులను కూడా ఆశ్రయించినట్టు తెలుస్తుంది, ఇటు రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగినట్టు తెలుస్తుంది. మరి ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారని అనుకుంటున్నారు? మీరేం చెప్తారు బాబు వీళ్ళ విషయంలో?
వీళ్ళ విషయం ఏంది, వీళ్ళ భూమి వీళ్ళకి కావాలి. పోలీసు పోయినాము, కోర్టు పోయినాము, అన్నీ తిరిగి తిరుగుతూనే ఉన్నాం. వీళ్ళ భూమి వీళ్ళకి కావాలి కానీ వాళ్ళు ఏనాడు కబ్జాకు లేరు, కాస్తులు లేరు, ఏది లేరు, వీళ్ళే ఉన్నారు. వెంకటయ్య అనేటోళ్ళే ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళు ముప్పై ఆరు ఏళ్ళు వీళ్ళు కొని వీళ్ళే కబ్జాలు ఉన్నారు. వీళ్ళ భూమి వీళ్ళకి కావాలి.
మా వాళ్ళకు చెప్పేది గది.
అంటే ఇది పరిస్థితి. నైన్టీన్ నైంటీ టూ నుండి కూడా ఈ యొక్క కబ్జాకు సంబంధించిన శామవ్వ వెంకటయ్య దంపతులకు ఒక భూమి ఉండడం జరిగింది. ఈరోజు ఈ యొక్క ఆర్మీ జవాన్ అయినటువంటి రామస్వామి ఈ సంఘటన నేను తట్టుకోలేను, అక్కడ నాకు ఏం జరుగుతుందో ఏందో అనేది పరిస్థితి మాకు తెలియదు, కాబట్టి ఖచ్చితంగా మా తల్లిదండ్రులు ఎట్లున్నారు ఏంటని చెప్పి ఈరోజు వీడియో కాల్ మాట్లాడి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు కూడా ఈ వీడియో చేరాలి, ఖచ్చితంగా మా భూమి మాకు రిజిస్ట్రేషన్ కావాలి అని చెప్పి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. వారు కూడా కబ్జాకు లేకపోవడము, ఈ రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకుంటూ ఈ భూమిని ఎక్కించుకొని మాకు పలు ఇబ్బందులు పెడుతున్నారు. ఈ నాలుగు వందల ఆరు సర్వే నెంబర్ సంబంధించిన భూమిని ఎకరా పదహారు గుంటలు మాపై చేర్పించినట్టయితే మాకు న్యాయం చేసిన వారు అవుతారు. అదేవిధంగా ఉన్నతాధికారులు ఎందుకు ఇటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఇటువంటి కబ్జాలో ఉన్నటువంటి భూమిని ఈ యొక్క రెవెన్యూ అధికారులను చనువుగా చేసుకొని సంబంధించిన వీఆర్ఓకి సంబంధించి ఒక రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మా భూమి మాకు రిజిస్ట్రేషన్ చేయించే వరకు ఊరుకునేలే అని చెప్పి ప్రధానంగా తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి. ఆర్మీ జవాన్ యొక్క పరిస్థితిని బట్టి చూస్తుంటే ఆర్మీ జవాన్కి ఇటువంటి భూమి ఖచ్చితంగా ఆయన ఇంటికి చేరేంత వరకు అక్కడున్న పరిస్థితిని బట్టి ఆయన యుద్ధంలో మరి ఎట్లా ఉన్నాడు ఏంటని చెప్పి తల్లి కూడా కంటతడి పెట్టుకుంటుంది. ఖచ్చితంగా మా భూమి మాకు రిజిస్ట్రేషన్ చేయించాలని చెప్పి ఒక రామస్వామి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కోరుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా జిల్లా యంత్రాంగాన్ని ఇప్పటికైనా మా భూమిని మాకు రిజిస్ట్రేషన్ చేయించాలని చెప్పి ప్రధానంగా rtv ద్వారా కోరుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.